రెవెన్యూ విధులకు ఆటంకాలను కలిగించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని హెచ్చరించారు. సబ్బవరం తహసీల్దార్ బి చిన్నికృష్ణ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఆయన శనివారం పాత్రికేయులతో మాట్లాడుతూ సబ్బవరం రెవెన్యూ పరిధి సర్వే నంబరు రెండు వందల డెబ్బై ఒకటి మరియు రెండు వందల యాభై ఐదు వాగు పోరంబోకు గెడ్డ పొరంబోకు భూములను ఆక్రమించిన నిర్మాణాలు చేస్తున్నారని వచ్చిన ఫిర్యాదు మేరకు శుక్రవారం తన సిబ్బంది అయిన వీఆర్ఏ అప్పారావు వీఆర్ఓను పంపించగా వీఆర్ఏ అప్పారావుపై కొంతమంది దౌర్జన్యం చేయడమే కాకుండా విధులకు ఆటంకాలు కలిగిస్తూ కులం పేరుతో దూషించారని వీఆర్ఏ అప్పారావు తనకు చెప్పారని, దీనిపై పోలీస్ హౌస్ అధికారి ఫోన్లో చెప్పడం జరిగిందని, విధులకు ఆటంకాలు కలిగించిన వారిపై కేసు పెట్టాలని ఆదేశించినట్లు తెలిపారు. ప్రభుత్వ భూములు పరిరక్షణలో భాగంగా తమ విధులకు ఆటంకాలు కలిగించే వారికి ఈ కేసుతో ఒక గుణపాఠం చెప్పాలని ఆయన అన్నారు. కాగా ఇదే విషయంపై స్థానిక పోలీస్ అధికారి సిఐ పిన్నింటి రమణని వివరణ కోరగా తమకు తహసీల్దార్ నుంచే ఇంకా ఫిర్యాదు అందలేదని, ఫిర్యాదు వచ్చిన తర్వాత దీనిపై స్పందిస్తామని అన్నారు. అయితే అదే రోజు తమకి సంబంధించిన భూముల్లో కోర్టు ఆదేశాలు ఉన్నా సరే అవేవి పట్టించుకోకుండా తన మాట వినకుండా జేసీబీతో గోడ పగలగొట్టారని, తమ ఆస్తికి నష్టం చేకూర్చేలా ప్రవర్తించారని అవతలి వాళ్ల నుంచి ఫిర్యాదు అందించినట్లు సీఐ అన్నారు. కాగా దళితులైన వీఆర్ఏ అప్పారావుపై దాడి చేసిన తన విధులకు ఆటంకాలు కలిగించిన వారిపై చర్యలు తీసుకోవాలని దళిత సంఘాల నేతలు గొటివాడ సామ్రాట్ కుమార్, ఇందుగుబిల్లి గోపి, దేముడు బాబు, గొటివాడ సన్యాసరావు, పెద్దిరాజు స్వామి, ఏఆర్ఏ సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
మా సంగతి చూపిస్తా.
మీరు ఇది కరెక్ట్ కాదండి. ఎందుకు అలాగా ఎందుకు అలాగా ఎందుకు అలా కొట్టడం?
నీ పని ఎలాగో తెలిసిన గాజువాక గాజువాక వచ్చి లేపుతున్నా ఇంకా కొడక నిన్ను ఎరుపుగా
వద్దు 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 వద్దు. అదే ఓయ్ బాబు, ఎందుకు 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 అలాగా?
ఇంకోటి బా, ఇక్కడ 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 బా, ఇక్కడ ఇక్కడ.
సాయంత్రం సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఒకటి సబ్బవరంలో ఎంక్రోచ్మెంట్లు జరిగాయని మా టీముని పంపించడం జరిగింది. ఆర్ఐ గారికి, విఆర్ఓ గారికి పంపించడం జరిగింది. అక్కడ కొంతమంది వ్యక్తులు మా ఎంక్రోచ్మెంట్ తొలగిస్తున్నప్పుడు వీరి విధులకి అడ్డంకి కలిగించినట్టు కూడా మా నోటీసులోకి వచ్చింది. మా విఆర్ఓ గారు, ఆర్ఐ కూడా మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా వాళ్ళు <clears throat> రిపోర్ట్లో మెన్షన్ చేశారు. అడ్డ విధులు విధులు నిర్వహిస్తుండగా వాళ్ళు వాళ్ళు కొంత బాగా తీవ్రంగా ప్రొటెస్ట్ చేసి నోట్ కూడా మాకు ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వెంటనే పోలీసు వారికి చెప్పడం జరిగింది. సిఐ గారికి, సిఐ గారు అక్కడ ఎస్ఐ గారిని అందరూ కూడా పంపించడం జరిగింది. ఆ ఇష్యూ కొద్దిగా అక్కడ సద్దుమణిగం చేశారు. బట్ రెవెన్యూ ఉద్యోగస్తులు ప్రభుత్వ భూముల పరిరక్షణలో భాగంగా వెళ్ళినప్పుడు రెవెన్యూ ఉద్యోగస్తుల విధులకి ఎవరు ఆటంకం కలిగించినా ఖచ్చితంగా వారి మీద కఠిన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద ఎటువంటి సెక్షన్ల మీద మేము ఇప్పుడు రిపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళ మీద ఏ విధమైనటువంటి చట్టపరంగా ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవాలి ఒక రిపోర్టు ఎస్హెచ్ఓ గారికి పంపించడం జరుగుతుంది. దాని తర్వాత ఫాలోఅప్ చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము ఎన్షూర్ చేస్తాము. ఇక ముందు ఇటువంటివి ఎవరు కూడా చేయకుండా ఉండేందుకు గుణపాఠంగా కూడా మేము దానికి ఇదే ఫస్ట్ ఇన్సిడెంట్గా తీసుకుంటున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వ భూములు ప్రొటెక్ట్ చేసుకుంటాము. ఆ ప్రొటెక్ట్ చేసంలో భాగంగా ఎవరైనా మా విధులకి అడ్డం అడ్డం కలిగిస్తే వారి మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని ఒక మెసేజ్ పంపించడానికి కూడా మేము ఈరోజు దాని మీద ఎస్హెచ్ఓ గారికి లెటర్ పంపిస్తాము. ఒక గంట అటు ఇటు లేట్ అయినా కానీ ఖచ్చితంగా మంచి సెక్షన్స్ కోట్ చేసి వాళ్ళ మీద తీవ్ర చర్యలు తీసుకోవాల్సిందిగా మేము నిన్న అంటే ఆ వెహికల్ మీద కూడా రాళ్ళు విసిరారని చెప్పారు మా వాళ్ళు. దాని మీద కూడా మేము ఎంక్వైరీ చేయించి, ఆ పోలీసులు కూడా ఉన్నారు కాబట్టి ఎంక్వైరీ చేపిస్తాము. ఖచ్చితంగా బాధ్యుల మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఎస్హెచ్ఓ గారితో మాట్లాడాను. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలి. ఫ్యూచర్లో సబ్బవరం మండలంలో ప్రభుత్వ భూముల పరిరక్షణకి వెళ్ళేటప్పుడు ఎవరు ప్రొటెస్ట్ చేయకుండా ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
ఆదేశాల మేరకు నిన్న ఆక్రమణ తొలగించడానికి సబ్బవరం గ్రామం సర్వే నెంబర్ రెండు వందల యాభై ఐదు వాగుపోరంబోకు, రెండు వందల డెబ్బై ఒకటి వాగుపోరంబోకు ఆక్రమణ చేసిన వ్యక్తులపై ఆక్రమణను గుర్తించి ఆక్రమణ తొలగించడానికి మా యొక్క సిబ్బందితో అలాగే విఆర్ఏ, విఆర్ఓ, నేను మేమంతా వెళ్ళడం జరిగిందండి.
జేసీ
ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చారు. అయితే ఎంక్రోచ్మెంట్ తొలగించు ఆల్రెడీ వాగుపోరంబోకు అక్కడ లేఅవుట్ వేసిన వాళ్ళు కల్వర్ట్ వేసేసి అవంతా మట్టి కప్పేసి గడ్డని వాటర్ ఫ్లో వెళ్లకుండా మొత్తం ఇచ్చేసేస్తే అవన్నీ ఆ పైపులన్నీ తీసేసి ఫ్లో యథావిధిగా వెళ్ళడానికి అది మొత్తం క్లియర్ చేసేవాడిని నిన్నంతా. నిన్న క్లియర్ చేసి రెండు వందల డెబ్బై ఒకటిలో ఎంక్రోచ్మెంట్ గుర్తించి అది కూడా వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టేసి ఉంటే కాంపౌండ్ వాళ్ళు జేసీబీతో తీస్తున్నాం, డిస్మెంట్లు చేసామండి.
డిస్మాండిల్ చేశారు.
చేస్తున్న సమయంలో ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు వచ్చి,
పేర్లు చెప్పాలి.
పేర్లు నాకు పూర్తిగా ఐడియా లేదు కానీ కుమార్ స్వామి, అలాగే ఏం పేరమ్మా,
పేర్లు.
బొమ్మ ముత్యాలు.
గొంపు ముత్యాల నాయుడు, బుల్లెట్ ఏదో అంటారు ఆయన పేరు పూర్తిగా నాకు తెలియదు కానీ hitech మేస్త్రి,
they పంప అదే లగుడు దేవుడు.
లగ్
లగుడు సత్యనారాయణ బుల్లెట్,
లగుడు సత్య, లగుడు సత్య.
లగుడు సత్యనారాయణ, వీళ్ళందరూ వచ్చి వచ్చి పూర్తిగా జేసీబీని పూర్తిగా ధ్వంసం చేసేసారండి.
గొర్రె గొర్రె శ్రీనివాసరావు.
ఆ డ్రైవర్ క్లీనర్ కూడా కొట్టడం జరిగింది. నేను అప్పటికే ఆపుతున్నాను, వాళ్ళు వినిపించుకోకుండా కొట్టేశారు. మా విఆర్ఏని కూడా కొట్టారు. మరి ఆ కులం పేరుతో కూడా ఆయన దూషించడం జరిగింది.
సెల్ ఫోన్ అది
చాలా భయంకరమైన ఆందోళన క్రియేట్ చేసి భయ భయభ్రాంతులకు గురి గురి చేశారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు, పడ్డాము.
తహసీల్దార్ని చూడండి ఆన్లైన్.
అలాగే వచ్చి ఎంఆర్ గారికి మేము చెప్పడం జరిగింది, సార్ ఇలా ఇలా జరిగింది అనేసి చెప్పాము చెప్పాము మరి వాళ్ళు ఆ పరిస్థితిలో మాకు చాలా భయం వేసింది. ఎంక్రోచ్మెంట్లు ఇలాంటి పరిస్థితిలో సబ్బవరం మండలంలో ఎంక్రోచ్మెంట్ రేపు పొద్దున చేయాలంటే మాకు రక్షణ లేదండి. మెయిన్ రెవెన్యూ సిబ్బంది ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ చేయడానికి వెళ్ళాలన్నా భయం వేస్తుంది. ఇటువంటి వారికి మాత్రం చట్టపరమైన చర్యలు కంపల్సరీ తీసుకోవాలని నేను కోరుచున్నాను సార్.
కంప్లైంట్
తహసీల్దార్ గారికి మేము కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది సార్. తహసీల్దార్ గారికి ఇచ్చాం. తహసీల్దార్ గారు పోలీస్ స్టేషన్కి పంపిస్తామని చెప్పారు.
ఫార్వర్డ్ చేస్తా.
ముదపాక అప్పారావు అండి.
చెప్పు.
నా పేరు ముదపాక అప్పారావు అండి. సన్నాపు లేట్ గురువులు, సబ్బవరం విఆర్ఎన్ అండి. నిన్న ఉదయం రెండు వందల యాభై ఐదు సర్వే నెంబరు వాగుపోరంబోకు ఎంక్రోచ్మెంటు, రెండు వందల డెబ్బై ఒకటి ఎంక్రోచ్మెంటు మూడున్నర గంటలకి రెండు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్లో వాగుపోరంబోకు గతంలో ఇచ్చిన కంప్లైంట్ కాకుండా ఇప్పుడు అప్పుడు వెళితే కుక్కలయ్యి మా మీద ఉసుకెళ్ళిపోయారండి. మళ్ళీ ఈరోజు నిన్న మధ్యాహ్నం కూడా జేసీబీతోని మా సిబ్బంది విఆర్ఓ ఆర్ఐ అందరితో తహసీల్దార్ ఆదేశాల మేరకు మళ్ళీ ఎంక్రోచ్మెంట్ చేస్తానండి. ఎంక్రోచ్మెంట్ చేస్తుంటే మా జేసీబీని, మా విఆర్ఓ గారిని, మా ఆర్ఐ గారిని, నన్ను నేను వీడియో తీస్తుండగా నీకేంటి సంబంధం, ఈ లంజా కొడుకే ఈ లంజా కొడుకే చేశాడు, దుర్భాషలాడి ఈ లంజా కొడుకే చేశాడనేసి ఈ నలుగురు వ్యక్తులు నాపై దాడి చేసి నా సెల్ ఫోన్ వీడియో తీసుకున్న సెల్ ఫోన్ అది తోటలోకి విసిరేసి నా మీద నా బట్టలు నా షర్టు పట్టుకుని చింపేసి ఈ లంజా కొడుకు అంతా చేస్తున్నానని నన్నే చేసి నలుగురు గుంప ముత్యాలేడు, హైటెక్ మేస్త్రి రావులంపాలెం, తర్వాత గొర్రెలు కుమారస్వామి సూరిబాబు గొర్రెవానిపాలెం, తర్వాత లగుడు సత్యనారాయణ గొర్రెవానిపాలెం, గొర్రెలు గొర్రెల శ్రీనివాసరావు సూర్లు.
దుర్భాషలాడారను ఆ భాష. ఉమ్. ఎవరు నలుగురు వ్యక్తుల పేర్లు చెప్పు.